Next class hlookup. H means horizontal. Previous క్లాస్లో vlookup explain చేశాం కదా, ఇప్పుడు hlookup చూద్దాము. సో హెచ్లుకప్కి చాలా వరకు చెప్పే ఎగ్జాంపుల్స్ ఏంటంటే వర్టికల్ టేబుల్కి అయితే vlookup use చేస్తాము, హారిజెంటల్కి అయితే hlookup అని చెప్తారు. బట్ ఎందుకు హెచ్లుకపే యూజ్ చేయాలి, హారిజెంటల్ టేబుల్సే ఎందుకు పెట్టుకోవాలి, ఆ డిఫరెన్స్ ఏంటి అనేది hlookup తర్వాత నేను ఈ ఫార్ములా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎగ్జాంపుల్ కంటూ కొన్ని టాపిక్స్ ఏమైనా తీసుకుందాం. ఇన్స్టిట్యూట్ టేబుల్ అంటూ ఒకటి తీసుకుంటున్నాను. నాకు రెగ్యులర్గా నేను ఎంటర్ చేసే డీటెయిల్స్ ఏంటంటే సీరియల్ నెంబర్ కానీ, లేదంటే జాయినింగ్ డేట్ కానీ, then after student name ఏంటి, ఏ కోర్స్కు జాయిన్ అవుతున్నారు, ఆ కోర్స్కి ఫీజు ఏముంది, ఎగ్జామ్ ఫీజు ఏంటి, డ్యూరేషన్ ఏంటి, then time, ఇంకా అడిషనల్ ఎక్సెట్రా. ఎగ్జాంపుల్ కంటూ నేను ఒక 4 తీసుకుంటున్నాను, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. Then after personal details, father name ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, డేట్ ఆఫ్ జాయినింగ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఇవన్నీ పర్సనల్ డీటెయిల్స్. నాకు ఇక్కడ అవసరమయ్యేది ఏంటి రెగ్యులర్గా అంటే ఆ కోర్స్ నేమ్. స్టూడెంట్ వచ్చి జాయిన్ అయినప్పుడు వాళ్ళు ఏ కోర్స్కి జాయిన్ అయితే ఆ కోర్స్కి సంబంధించిన fee, exam fee, duration, time అనేది నేను ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఈ 4 అనేవి కోర్స్ పైన డిపెండ్ అయి ఉంటాయి. అంటే ఒక పర్టికులర్ కోర్స్ని మనం మెన్షన్ చేసినప్పుడు ఎగ్జాక్ట్లీ ఆ కోర్స్కు సంబంధించిన fee, exam fee, duration, time అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అవి ఇండివిజువల్గా ఉంటాయి కాబట్టి చేంజ్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంఎస్ ఆఫీస్ అని మెన్షన్ చేస్తున్నాను. ఎంఎస్ ఆఫీస్ కంటూ ఫిక్స్డ్ ఫీజు ఉంటుంది, ఎగ్జామ్ ఫీజు, డ్యూరేషన్, టైం అని ఉంటుంది. సో మనకి hlookup ద్వారా యూజ్ ఏంటి ఇక్కడ అంటే మనం కోర్స్ నేమ్ టైప్ చేస్తే ఆటోమేటిక్గా, అంటే without typing, fee, exam fee, duration, time అనేది వచ్చేయాలి, మనం టైప్ చేయక్కర్లేకుండా. దీనివల్ల మనకేంటంటే 2 బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి టైం సేవ్ అవుతుంది, రెండు వాల్యూస్ ఎగ్జాక్ట్లీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఇన్కేస్ తెలిసిన వాళ్ళు కాకుండా వేరే ఇంకో పర్సన్ వచ్చి ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి వచ్చినా కూడా జస్ట్ టైటిల్ ఎంటర్ చేయగానే మిగతా డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా వచ్చేలాగా మనం డిజైన్ చేసి పెట్టుకోవచ్చు hlookup ద్వారా. మరి ఎలా వస్తాయి ఆటోమేటిక్గా అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ లింక్ ఇచ్చుకోవాలి. సైడ్లో ఎక్కడైనా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి ఫార్ములా ద్వారా మనం లింక్ ఇచ్చి పెట్టుకుంటాం. ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు కోర్స్ పైన కాబట్టి కోర్స్ ఇది మస్ట్గా హారిజెంటల్లో ఉండాలి డేటా మొత్తం. Fee, exam fee, duration and time అనుకుందాం. కోర్సెస్ ఏమేమి ఉన్నాయి, for example DCA, then Tally, ఎగ్జాంపుల్ పర్ డేకి ఎన్ని అవర్స్ స్పెండ్ చేయాలి ఎగ్జాంపుల్కి తీసుకుంటున్నాను. సో సీరియల్ నెంబర్ అనేది కామన్ 1 2 3 4 మనం టైప్ చేయాల్సి ఉంటుంది. Then name కూడా ఎవరు వస్తారో ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి స్టూడెంట్ వచ్చి జాయిన్ అయినప్పుడే ఎంటర్ చేసుకుంటాం. వాళ్ళు ఏ కోర్సు జాయిన్ అయితే అదే కోర్స్ నేమ్ ఎంటర్ చేస్తాం. ఎప్పుడైతే మనం కోర్స్ నేమ్ ఎంటర్ చేస్తామో మనకు ఆటోమేటిక్గా ఫీజు అనేది డిస్ప్లే అవ్వాలి. సో ఇక్కడ ఫార్ములా అనేది మెన్షన్ చేద్దాం. ఈక్వల్స్ టు ఫంక్షన్ నేమ్ ఏంటి ఇక్కడ hlookup, then bracket. చూడండి ఫార్ములా మొత్తం డిస్ప్లే అయిపోయింది. Lookup value, look up value, ఏ వాల్యూ కావాలనుకుంటున్నాం మనం? కోర్స్కి సంబంధించిన వాల్యూ కావాలంటే అక్కడ మనం ఏ కోర్స్ టైప్ చేస్తే అదే ఫీజు అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వాలి. So that is C2, C2లో కాబట్టి C2కి మనం లింక్ ఇస్తున్నాం. Then comma table array, table ఎక్కడుంది? ఓకే, కోర్స్ అండ్ ఫీజు వరకు ఎన్ఎఫ్, మొత్తం సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ రెండు మాత్రమే తీసుకుంటాము. So then comma the next one వచ్చేసి ఎన్ని రోస్, రో ఇండెక్స్ నెంబర్స్, ఎన్ని రోస్ సెలెక్ట్ చేసాం ఇక్కడ 2 rows. Then comma range lookup అంటే ఎగ్జాక్ట్లీ రేంజ్ కావాలనుకుంటే ఫాల్స్ ఇస్తాము, అప్రాక్స్ అంటే ట్రూ ఇస్తాము, ఇవన్నీ మనకు తెలిసినవే ఆల్రెడీ. సో నేను సింపుల్గా 0 మెన్షన్ చేస్తున్నాను. వీ లుకప్లో ఆల్రెడీ చెప్పాను కాబట్టి టైం వేస్ట్ లేకుండా డైరెక్ట్గా నెక్స్ట్ ఫార్ములాకి వెళ్తున్నాను. Equals to H lookup open bracket, lookup value means course, then comma table array, table ఎక్కడుంది? సో ఎగ్జామ్ ఫీజు కాబట్టి ఎగ్జామ్ ఫీజు వరకు తీసుకున్నాము. Then next one వచ్చేసి కామా రో ఇండెక్స్ నెంబర్స్, ఎన్ని రోస్ అవి? Then comma range lookup అంటే 0 is equal to H lookup bracket, lookup value means C2, comma table array, table ఎక్కడి వరకు? డ్యూరేషన్ వరకు. Then comma row index numbers, ఎన్ని rows? Course, fee, exam fee, duration 4 కాబట్టి 4 తీసుకుంటున్నాం. Then 0 is equal to H lookup bracket, lookup value means C2, comma table array, table ఎక్కడుంది, కామా ఎన్ని రోస్ అవి? 5 రోస్ కాబట్టి 5, then 0. Okay, so just search engine లాగా ఇక్కడ వరకు పనికి వస్తుంది. ఇప్పుడు డీసీఏ అంటే డీసీఏ వచ్చేస్తుంది. డీసీఏ గురించి మనం తెలుసుకోవాలనుకుంటే మెన్షన్ చేయొచ్చు, ఇన్కేస్ ఆటోక్యాడ్ గురించి తెలుసుకోవాలనుకుంటే మెన్షన్ చేసుకోవచ్చు. బట్ మనకేం కావాలనుకుంటాం, నెక్స్ట్ వాల్యూస్ కూడా కావాలి. నెక్స్ట్ ఇప్పుడు డీసీఏ అని టైప్ చేసినా ఇంకేదైనా విఎఫ్ఎక్స్ అని తీసుకున్నా ఆటోమేటిక్గా రావాలి. సో ఏ ఫార్ములా అయినా సరే, not only VLOOKUP HLOOKUP అంటే ఎనీ ఫార్ములా మనకు ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వాలంటే అట్లీస్ట్ ఒక 4 వరకు డ్రాక్ చేసి పెట్టుకుంటే ఫ్యూచర్లో మనం టైప్ చేసినవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. బట్ ఇక్కడ రావట్లేదు. చాలా వరకు ఏంటంటే hlookup ని అందరూ సెర్చ్ ఇంజిన్ లాగా యూజ్ చేస్తున్నారు, జస్ట్ సెర్చ్ చేసుకోవడానికి యూజ్ చేస్తున్నారు. బట్ మనకు అప్లై అవ్వాలి నెక్స్ట్ కూడా. సో జస్ట్ చిన్న చేంజ్ ఏంటంటే మనం ఎక్కడైతే టేబుల్ రేంజ్ ఇచ్చామో, మనం ఇక్కడ టేబుల్ యారే ఇచ్చామో అక్కడ రోస్కి ముందు డాలర్స్ మెన్షన్ చేస్తాము. అంటే డాటా రేంజ్ అనేది షిఫ్ట్ అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు చూద్దామా, DCA, okay, CAD అంటున్నాను, ఓకే, VFX అంటున్నాము, వస్తుంది కదా ఆటోమేటిక్గా. ఎందుకు అంటే షిఫ్ట్ అవ్వకుండా ఉండడానికి. మరి ఇక్కడ ఎందుకు రావట్లేదు అంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ K9 Q11 అని ఉంది. ఇక్కడికి వచ్చే వరకు 10 12 అయింది, ఇక్కడికి వచ్చే వరకు 11 అండ్ 13, అంటే డేటా రేంజ్ అనేది షిఫ్ట్ అయిపోతుంది. ఆ షిఫ్ట్ అవ్వకుండా ఉండడానికంటూ మనకి డాలర్ అనేది హెల్ప్ అవుతుంది. సో అందుకని మనం ఇక్కడ ఫార్ములా అప్లై చేసేటప్పుడే మీరు రోకి ముందు డాలర్స్ ఇచ్చుకోవాలి. డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు క్వశ్చన్ వస్తుంది, ఎందుకు డాలర్, ఎందుకు vlookup లేదు కదా, ఇక్కడే ఎందుకు అప్లై చేయాలనే క్వశ్చన్ వస్తుందని నేను ఫస్ట్ డైరెక్ట్గా తీసుకొని తర్వాత మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సి జస్ట్ 9కి ముందు డాలర్ అండ్ 13కి ముందు డాలర్. సో ఇప్పుడు సెలెక్ట్ చేసుకుని ఒక 4 వరకు ట్రాక్ చేసి పెట్టుకుంటే ఎనఫ్. Then next ఫీచర్లో యానిమేషన్ కంటూ ఒక స్టూడెంట్ వచ్చాడు, మెన్షన్ చేస్తున్నాను. సి then AutoCAD అనుకుందాం, then Tally కోసం అనుకుందాం, ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతాయి. మళ్ళీ మళ్ళీ మనం టైప్ చేయాల్సిన అవసరం ఉండదు. క్లియర్? సో ఇక్కడ టాపిక్ మారుతుంది. ఇక్కడ కోర్సు డీటెయిల్స్ కాబట్టి కోర్స్ నేమ్ ఇచ్చాను, then వాటికి సంబంధించిన fee, exam fee, duration, time అని ఇచ్చాను. మీరు ఇంకేదైనా టాపిక్ తీసుకొని ప్రాక్టీస్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్ అనుకోండి, సాలరీస్ అక్కడే దేనిపైన డిపెండ్ అయి ఉంటాయి, పొజిషన్ పైన డిపెండ్ అయి ఉంటాయి. అంటే అక్కడ ఏం చేస్తున్నారు, వర్క్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా ప్రోడక్ట్ ఉందనుకోండి, ప్రోడక్ట్ వాల్యూని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. For example item name, any item, for example TV అనుకుందాం. టీవీ అంటే టీవీ ప్రైస్ ఎంత, డిస్కౌంట్ ఎంత, వారంటీ ఎంత, సో ఆ ప్రోడక్ట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఒక టాపిక్ పైన డిపెండ్ అయ్యి మల్టిపుల్ వాల్యూస్ సేమ్ రిపీట్ అవుతున్నాయి అనుకున్నప్పుడు ప్రతిసారి మనం టైప్ చేయాల్సిన అవసరం లేకుండా hlookup ద్వారా మనం ఈజీగా లింక్ చేసి పెట్టొచ్చు. ఫ్యూచర్లో మనం టైప్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అప్లై అవుతుంది. ఇది రెగ్యులర్గా వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే హెల్ప్ఫుల్గా ఉంటుంది. వన్ టైమే ఎంటర్ చేయాలంటే ఆ ఒక్క రోజు కోసం ఇంత కష్టపడి మనం ఫార్ములా చేయాల్సిన అవసరం ఉండదు. ప్లస్ సెర్చ్ ఇంజన్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ సెర్చ్ ఇంజన్కి చాలా వరకు ఏంటంటే వర్టికల్ టేబుల్సే ఉంటాయి కాబట్టి vlookup సరిపోతుంది. మీ చాయిస్ అది. రిపీటెడ్గా ఉన్నాయి అనుకుంటేనేమో డాలర్ యూజ్ చేయాలి, లేదు అక్కర్లేదు వన్ రో ఎనఫ్ అనుకుంటే డాలర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం కష్టపడి అంటే డాలర్ పెట్టినా కూడా వస్తుంది, బట్ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి, ఇంకా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.